మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచందర్రావు విమర్శించారు. వనపర్తి జిల్లా కేంద్రంలో జరిగిన విస్తృత స్థాయి కార్యకర్తల సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులు కట్టామని చెప్పుకుంటున్న బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఇప్పటిదాకా నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వలేదని, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదని విమర్శించారు.
గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్ ఈ యొక్క జిల్లాల ఒక పర్యటన రెండో రోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నేను చేస్తా ఉన్నాను. రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అతి ఎక్కువ సీట్లు గెలిచి భారతీయ జనతా పార్టీ మంచి పరిణామాలకు ఈరోజు దారితీస్తున్నటువంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. బూత్ స్థాయి నుంచి కార్యకర్తల్ని మేము కదిలించి పార్టీని బలోపేతం చేసి మంచి ఫలితాల కోసం ప్రయత్నం చేస్తాం.